Hello hi everyone, welcome to my channel. ఇవాళ డైలీ మన లైఫ్లో ఇంగ్లీష్లో మాట్లాడే మరికొన్ని తెలుగు చిన్న వాక్యాలను ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో క్లియర్ ఎక్స్ప్లెనేషన్ తోటి, అదేవిధంగా కొన్ని ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ తోటి కూడా చూసేద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. ఖచ్చితంగా మీరు మీ లైఫ్లో ఇంగ్లీష్లో మాట్లాడడానికి, అదేవిధంగా ఈ బిజీ లైఫ్లో ఇంగ్లీష్ని ఈజీగా ప్రాక్టీస్ చేయడానికి కూడా ఉపయోగపడుతుందనే అనుకుంటున్నాను. ముందుగా ఎంతసేపు, ఎంతసేపు మనం ఈ పదాన్ని అంటూనే ఉంటాం కదా. ఎంతసేపు పడుతుంది, ఈ వంట చేయడానికి ఎంతసేపు పడుతుంది, లేదా అక్కడికి వెళ్ళడానికి ఎంతసేపు పడుతుంది అని ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో how long, how long అని చెప్తూ ఉంటాము. అంటే ఎంతసేపు లేదా ఎంతకాలం ఇలాంటి అర్థాలు వస్తూ ఉంటాయి. ఇప్పుడు ఈ పదానికి సంబంధించిన కొన్ని ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ని చూసేద్దాం. ఇక్కడికి రావడానికి ఎంతసేపు పడుతుంది, ఇక్కడికి రావడానికి ఎంతసేపు పడుతుంది ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో how long will it take to come here, how long will it take to come here అని చెప్తూ ఉంటాము. How long will it take అంటే ఎంతసేపు పడుతుంది, టు కమ్ here అంటే ఇక్కడికి రావడానికి అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా ఈ పని కంప్లీట్ చేయడానికి ఎంతసేపు పడుతుంది, ఈ పనిని కంప్లీట్ చేయడానికి లేదా ఈ పనిని పూర్తి చేయడానికి ఎంతసేపు పడుతుంది ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో how long will it take to complete this work, how long will it take to complete this work అని చెప్తూ ఉంటాము. అదేవిధంగా అక్కడికి వెళ్ళడానికి ఎంతసేపు పడుతుంది, అక్కడికి వెళ్ళడానికి ఎంతసేపు పడుతుంది ఇలా చెప్పడాన్ని how long does it take to get there, how long does it take to get there అని చెప్తూ ఉంటాము. అంటే అక్కడికి వెళ్ళడానికి లేదా అక్కడికి చేరుకోవడానికి ఎంతసేపు పడుతుంది అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ అన్నీ చూసిన తర్వాత ఇప్పుడు మీకోసం ఒక సింపుల్ క్వశ్చన్. బిర్యానీ చేయడానికి ఎంతసేపు పడుతుంది, బిర్యానీ చేయడానికి ఎంతసేపు పడుతుంది ఈ వాక్యాన్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో మీకు కనుక తెలిసినట్లయితే తప్పకుండా కమెంట్స్లో తెలియచేయండి. తరువాత పదం అందుకే. మనం ఇలా అంటూనే ఉంటాం కదా, అందుకే నేను అది చేయలేదు లేదా అందుకే వారిక్కడికి వచ్చారు అని ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో that's why, that's why అని చెప్తూ ఉంటాము. ఈ పదానికి సంబంధించిన కొన్ని ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ని చూసేద్దాం. అందుకే అతను జాబ్ మానేశాడు, అందుకే అతను జాబ్ మానేశాడు ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో that's why he quit the job, that's why he quit the job అని చెప్తూ ఉంటాము. అందుకే అతను జాబ్ మానేశాడు అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా అందుకే నువ్వు అక్కడికి వెళ్ళింది, అందుకే నువ్వు అక్కడికి వెళ్ళింది ఇలా చెప్పడాన్ని that's why you went there, that's why you went there అని చెప్తూ ఉంటాము. You went there అంటే నువ్వు అక్కడికి వెళ్ళింది, that's why అంటే అందుకే అనే అర్థం వస్తూ ఉంటుంది.
అదేవిధంగా అందుకే వారు నిన్ను తిట్టింది. అందుకే వారు నిన్ను తిట్టింది. ఇలా చెప్పడాన్ని that's why they scolded you. That's why they scolded you అని చెప్తూ ఉంటాము. స్కోల్డింగ్ అంటే తిట్టడం అనే అర్థం వస్తూ ఉంటుంది. They scolded you అంటే వారు నిన్ను తిట్టింది అనే అర్థం వస్తూ ఉంటుంది. That's why అంటే అందుకనే అనే అర్థం వస్తుంది. అదేవిధంగా అందుకే ఆమె నీతో మాట్లాడలేదు. అందుకే ఆమె నీతో మాట్లాడలేదు. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో that's why she didn't talk to you. That's why she didn't talk to you అని చెప్తూ ఉంటాము. She didn't talk to you అంటే ఆమె నీతో మాట్లాడలేదు అనే అర్థం వస్తూ ఉంటుంది. That's why అంటే అందుకే అనే అర్థం వస్తుంది. ఈ ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ అన్నీ చూసేసిన తర్వాత ఇప్పుడు మీకోసం ఒక సింపుల్ క్వశ్చన్. అందుకే అతను నీతో రావడం లేదు. అందుకే అతను నీతో రావడం లేదు. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో మీకు కనుక తెలిసినట్లయితే తప్పకుండా కమెంట్స్లో తెలియచేయండి. తర్వాత పదం నేను చెప్పేంత వరకు. నేను చెప్పేంత వరకు మనం ఇలా అంటూనే ఉంటాం కదా. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో until I say. Until I say అని చెప్తూ ఉంటాము. ఈ వాక్యానికి సంబంధించిన కొన్ని ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ని చూసేద్దాం. నేను వెళ్ళమని చెప్పేంత వరకు బయటికి వెళ్ళకు. నేను వెళ్ళమని చెప్పేంత వరకు బయటికి వెళ్ళకు. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో don't go out until I say. Don't go out until I say అని చెప్తూ ఉంటాము. అంటే నేను చెప్పేంత వరకు నువ్వు బయటికి వెళ్ళకు అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా నేను చెప్పేంత వరకు అక్కడి నుండి కదలకు. నేను చెప్పేంత వరకు అక్కడి నుండి కదలకు. ఇలా చెప్పడాన్ని don't move from there until I say. Don't move from there until I say అని చెప్తూ ఉంటాము. అంటే నేను చెప్పేంత వరకు అక్కడి నుండి కదలకు. Don't move from there అంటే అక్కడి నుండి కదలకు అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా నేను చెప్పేంత వరకు తినకు. నేను చెప్పేంత వరకు తినకు. ఇలా చెప్పడాన్ని don't eat until I say. Don't eat until I say అని చెప్తూ ఉంటాము. అంటే నేను చెప్పేంత వరకు నువ్వు తినకు అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా నేను చెప్పేంత వరకు పాడకు. నేను చెప్పేంత వరకు పాడకు. ఇలా చెప్పడాన్ని don't sing until I say. Don't sing until I say అని చెప్తూ ఉంటాము. అంటే నేను చెప్పేంత వరకు పాడకు అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ అన్నీ చూసేసిన తర్వాత ఇప్పుడు మీకోసం ఒక సింపుల్ క్వశ్చన్. నేను చెప్పేంత వరకు చదవకు. నేను చెప్పేంత వరకు చదవకు. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో మీకు కనుక తెలిసినట్లయితే తప్పకుండా కమెంట్ చేయండి.
అండ్ లాస్ట్ వర్డ్ is అవసరానికి మించి. అవసరానికి మించి మనం ఈ చిన్న వాక్యాన్ని కూడా అంటూనే ఉంటాం కదా, అవసరానికి మించి మాట్లాడకు, అవసరానికి మించి ఖర్చు చేయకు అని. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో more than need, more than need అని చెప్తూ ఉంటాము. అంటే అవసరానికి మించి అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ షార్ట్ సెంటెన్స్కి సంబంధించిన కొన్ని ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ని చూసేద్దాం. అవసరానికి మించి అతను మాట్లాడాడు. అవసరానికి మించి అతను మాట్లాడాడు. ఇలా చెప్పడాన్ని he spoke more than need. He spoke more than need అని చెప్తూ ఉంటాము. He spoke అంటే అతను మాట్లాడాడు, మోర్ దాన్ నీడ్ అంటే అవసరానికి మించి అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా అవసరానికి మించి సహాయం చేయకు, అవసరానికి మించి సహాయం చేయకు. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో don't help more than need, don't help more than need అని చెప్తూ ఉంటాము. అంటే అవసరానికి మించి సహాయం చేయకు అనే అర్థం వస్తూ ఉంటుంది. Don't help అంటే హెల్ప్ చేయకు లేదా సహాయం చేయకు అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా అవసరానికి మించి వారు లోన్ తీసుకున్నారు. అవసరానికి మించి వారు లోన్ తీసుకున్నారు. ఇలా చెప్పడాన్ని they took loan more than need, they took loan more than need అని చెప్తూ ఉంటాము. అదేవిధంగా అవసరానికి మించి డబ్బు ఖర్చు చేయకు, అవసరానికి మించి డబ్బుని ఖర్చు చేయకు. ఇలా చెప్పడాన్ని don't spend money more than need, don't spend money more than need అని చెప్తూ ఉంటాము. ఇక్కడ స్పెండ్ లేదా స్పెండింగ్ అంటే ఖర్చు చేయడం అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా అవసరానికి మించి అతనికి కాల్ చేయకు, అవసరానికి మించి అతనికి కాల్ చేయకు. ఇలా చెప్పడాన్ని don't call him more than need, don't call him more than need అని చెప్తూ ఉంటాము. ఈ ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ అన్నీ చూసేసిన తర్వాత ఇప్పుడు మీకోసం ఒక సింపుల్ క్వశ్చన్. అవసరానికి మించి నేర్చుకోవద్దు, అవసరానికి మించి నేర్చుకోవద్దు. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో మీకు కనుక తెలిసినట్లయితే తప్పకుండా కామెంట్ చేయండి. That's all for today. Thank you so much for watching. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ అండ్ యూస్ఫుల్ వీడియోస్ మన ఛానల్లో ఇంకా ఉన్నాయి, ఒకసారి విజిట్ చేసేయండి. మరొక వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. Till then, bye bye.